డబ్బులు వచ్చేస్తాయండి, ఫ్లాప్ హిట్లతో సంబంధం లేదు, డబ్బు వచ్చేస్తుంది pawankalyan సినిమా.
ఓకే.
ఇప్పుడు అది సినిమా అట్టర్ ఫ్లాప్ అయితే ఇప్పుడున్న డబ్బులు వస్తాయి డబ్బులు, హిట్ అయితే 10% వస్తాయి.
సో మరి చాలా మంది ఓకే.
pawankalyan సినిమాకి హిట్ ఫ్లాప్లతో సంబంధం లేదండి.
మరి జూన్ 1 నుంచి థియేటర్స్ క్లోజ్ అంటున్నారు. harihara veeramallu వస్తుంది కాబట్టి కావాలని చెప్పి కుట్రతోని థియేటర్స్ క్లోజ్ చేస్తున్నారు అని.
అంత ధైర్యం చేసే మగాడు ఉన్నాడా అంటే సినిమా ఇండస్ట్రీలో?
ఉమ్,
సినిమా మళ్ళీ సినిమా థియేటర్లు మళ్ళీ ఆడించగలుగుతారా? ఈ సినిమాని ఆపేస్తారు. పిచ్చ నాటకాలు పిచ్చ ఆలోచనలు చేయకూడదు.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళ ఇప్పుడున్నటువంటి ఈ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది మాఫియా డాన్లో తయారయ్యి ఇలాంటి వదంతులు సృష్టించి సినిమాలని ఫ్లాప్ చేయడానికి, తర్వాత నాశనం చేయడానికి మొదలుపెట్టారు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు ఎవడైనా సరే ఒక చిన్న సినిమా కూడా పెద్ద సినిమా, చిన్న సినిమా కూడా ఎవడైనా సినిమా తీస్తే అది రిలీజ్ చేయనివ్వకుండా వాళ్ళ అండర్లో పెట్టుకుని వాళ్ళ ఇష్టం వచ్చిన రేటు కొనుక్కుని మాఫియాలాగా దోసుకు తింటున్నారు. అది అలవాటు అయిపోయింది. అలాగే pawankalyan గారిని అడ్డు పెట్టుకుని ఏదో లాభం పొందుదామని ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు. ఇలాంటి pawankalyan గారి దగ్గర పనికిరావు. పనికిమాలిన ఆటలన్నీ ఆడితే ఆయనకి అసలు తెక్కు ఉంది, దానికి లెక్క ఉంటుంది, దోలు తీరిపోద్ది, రోడ్డు మీద వచ్చేస్తారు అందరూ.
ఓకే.